కోలీవుడ్లో ప్రేమ్ గీకి కమీడియన్గా మంచి పేరుంది. మంచి కామెడీ టైమింగ్ ఉన్న ప్రేమ్ గీ తెలుగులో కూడా కొన్ని సినిమాలతో ఆకట్టుకున్నాడు. సరోజా, బిర్యానీ మూవీస్లో ప్రేమ్ గీ మనోళ్లకు పరిచయమే. ఇప్పుడు ఈ కమీడియన్కి ఓ లక్కీ ఛాన్స్ వచ్చింది. మహేష్ బాబుతో నటించే అవకాశం దక్కించుకున్నాడు ప్రేమ్ గీ. టాలీవుడ్ సూపర్ స్టార్తో నటిస్తున్న విషయాన్ని అఫీషియల్ గానే అనౌన్స్ చేశాడు ప్రేమ్ గీ. తెలుగు, తమిళ్లో రూపొందుతున్న ద్విభాషా చిత్రం అనే సంగతి తెలిసిందే. అందుకే కీలకమైన రోల్స్ కోసం రెండు భాషల్లోనూ తెలిసిన ఆర్టిస్టులను ఎంపిక చేసుకుంటున్నాడు దర్శకుడు మురుగదాస్. ఓ కీలక పాత్ర విషయంలో ప్రేమ్ గీని ఫైనల్ చేశారు. సూపర్ స్టార్ మహేష్ బాబుతో మొదటిసారి షూటింగ్. హైదరాబాద్లో షూటింగ్లో పాల్గొన్న వెరీ వెరీ హ్యాపీ అంటూ ట్వీట్ చేసి తన ఆనందాన్ని తెలిపాడు ప్రేమ్గి. గతంలో తెలుగులో చేసి పేరు తెచ్చుకున్నా అవి చిన్న సినిమాలు కావడంతో మరిన్ని ఆఫర్స్ అందుకోలేకపోయిన ప్రేమ్గి ఇప్పుడు మహేష్తో నటించడం ద్వారా టాలీవుడ్లో కూడా బిజీ అయిపోయే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి.